Hi viewers, welcome to our channel Srinivasa Anugraham. Please watch, like, subscribe, share. Janavari పదిహేనవ తారీఖు బుధవారం రోజున simha రాశి వారికి ratri పది తరువాత ఖచ్చితంగా ఒక గొప్ప subavartha వస్తుంది. తప్పకుండా వీడియోని చూడండి. ఇక అలానే simha రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, simha రాశి వారికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, ఇలాంటి మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి గురువు గారిని నమ్మకంతో సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీ జీవితమే మారిపోతుంది. అలానే వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి eight one two one nine one three double six four. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి, మీ సమస్యలను దూరం చేసుకోండి. చాలను simha రాశి వారి యొక్క గోచార ఫలితాలను ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. simha రాశి వారు తప్పకుండా వీడియోని చూడండి, చివరి వరకు చూడండి, అలానే స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి సూర్యుడు. ఇక simha రాశి వారు క్రమశిక్షణకి, ఆరోగ్యానికి, సమయపాలనకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. simha రాశి వారు చేసే ప్రతి పని కూడా క్రమశిక్షణతో కూడుకొని ఉంటుంది. అంతేకాదు ఆరోగ్యానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. దృఢమైన శరీరంతో పాటు గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. అంతేకాదు ఆకర్షణీయమైనటువంటి ముఖ సౌందర్యాన్ని కలిగి ఉంటారు. simha రాశి వారు చాలా మంచి ఆరోగ్యంగా, యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడూ కూడా వీరు అంటే అనేజీగా కానీ లేదా వీరు నిరాశగా కానీ ఉండరు. వీరు చాలా యాక్టివ్గా ఉంటారు. యాక్టివ్గా పనులను పూర్తి చేస్తారు. ఎంత కష్టమైన పని అయినా సరే, అది ఎండ, వాన, చలి అని ఏదీ ఆలోచించరు. ఒక పని మొదలు పెట్టారు అంటే ఇక నాన్ స్టాప్గా చేస్తూనే ఉంటారు. అంతటి యాక్టివ్నెస్, ఎనర్జీ కూడా వీరిలో ఉంటుంది. ముఖ్యంగా simha రాశి వారి వారిని దూరం నుండి చూసిన వ్యక్తులు కానీ లేదా సమాజంలో ఉండే వ్యక్తులు కానీ కొంత నెగిటివ్ ఎనర్జీ వీరిపైన స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అంటే అదెలా అంటే simha రాశి వారిని గంభీరమైనటువంటి వాయిస్ ఉండటం వల్ల దూరం నుండి చూసినటువంటి వ్యక్తులు వీరు కోపిష్టి వారు అని ఇతరులకి చెబుతూ ఉంటారు. వీరు చాలా కోపిష్టి వారు అని వీరిని కోపిష్టి వారిలాగానే చూస్తూ ఉంటారు. వీరి దగ్గరికి వెళ్ళి మాట్లాడటం కానీ చెయ్యరు. అలానే సమాజంలో కూడా వీరిని అదే విధంగా తీర్చిదిద్దుతూ ఉంటారంటే వీరు కోపిష్టి వారు అని, వీరికి గంభీరమైన వాయిస్ ఉంది అని, అలానే ఊరికి ఊరికనే కోపి కోపం వస్తుంది అని చాలామంది అనుకుంటారు దూరం నుండి చూసిన వ్యక్తులు మాత్రమే. కానీ simha రాశి వారిని దగ్గర నుండి చూసిన వ్యక్తులు అస్సలు అలా అనుకోరు. వీరు కోపిష్టి వారు అనుకోరు. గంభీరమైనటువంటి వాయిస్ ఉన్నప్పటికీ సున్నితత్వమైనటువంటి మనస్తత్వం అని అనుకుంటూ ఉంటారు. ఇంటికి వచ్చిన అతిథు అతిథులకి కానీ లేదా స్నేహితులకి కానీ మంచి మర్యాదలు చేస్తూ ఉంటారు. అంతేకాదు మంచిగా మాట్లాడుతూ ఉంటారు. వీరు పైకి కనిపించేంత గంభీరత్వం లేదు అని వీరిని దగ్గర నుండి చూసిన స్నేహితులకి బంధువులకి తెలుస్తుంది. మంచి మనస్సు కలవారు, అంతేకాదు కల్మషం లేనివారు అని చెప్పుకోవచ్చు. కానీ కోపం వస్తే మాత్రం ఎవ్వరికీ కూడా వినరు. కోపం అనేది వీరికి సహజంగా రాదు, చాలా తక్కువ. కానీ వస్తే మాత్రం అసలు గర్జించే సింహం వలె ఉంటుంది. ఇక ఎవ్వరికీ కూడా వినరు, ఆగరు. అంతటి కోపం అనేది వీరికి వస్తుంది. కానీ వీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో ఖచ్చితంగా ఆ పనికి న్యాయం చేస్తూ ఉంటారు. అంకిత భావంతో పనిచేస్తారు. హార్డ్ వర్క్ని అయినా అవలీలగా చేసేటటువంటి శక్తిని కలిగి ఉంటారు. గుణగణాన్ని కలిగి ఉంటారు. తెలివితేటలతో పనులను పూర్తి చేస్తారు. అలానే పోటీతత్వంతో చేస్తారు. చాలా పోటీతత్వం ఉంటుంది వీరిలో. వీరు ఎంత పోటీతత్వం అంటే ఖచ్చితంగా వీరి యొక్క దృఢమైనటువంటి సంకల్పంతో ఖచ్చితంగా దానిని ఎదుర్కొని విజయాన్ని పొందుతారు. ఈ యొక్క simha రాశి వారు ఖచ్చితంగా మంచి వ్యక్తులు. అలానే వీరిని దూరం నుండి చూసి అంచనా వేయకూడదు. వీరు ఈ పని చెయ్యరు అని అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే అది ఏదైనా సరే ఖచ్చితంగా చేసేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు simha రాశి వారు. ఇక ఈ simha రాశి వారి యొక్క జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది రాబోతుంది. ముఖ్యంగా వీరు ఎప్పటి నుండో ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నా కూడా ప్రతిసారి ఏదో ఒక సమస్యతో అది అలానే ఆగిపోవటం కానీ, లేదా నూతనంగా గృహాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నా ఆ గృహం విషయానికి బలం రాకపోవటం, ఆ గృహం కూడా కట్టడం ఆపివేయటం, అలానే నూతనంగా ఏదైనా ప్రారంభించాలి అన్నా, నూతనంగా ఏదైనా వస్తువు కొనుగోలు చేయాలి అన్నా అది ఆగిపోతూ ఉన్నటువంటిది simha రాశి వారికి అవన్నీ కూడా ఈ సమయంలో ముందుకు వస్తాయని చెప్పుకోవచ్చు.
ఏదైతే మీరు నూతనంగా వాహనాన్ని కానీ కొనాలి అనుకుంటున్నారో, బంగారం కొనాలి అనుకుంటున్నారో, లేదా నూతనంగా గృహ ప్రవేశం చేయాలి అన్నా, గృహాన్ని నిర్మించాలి అన్నా, నూతన వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా వాటన్నింటికీ కూడా ఈ సమయంలో బలం వస్తుంది అని చెప్పుకోవచ్చు. అవి ఖచ్చితంగా ఈ సమయంలో విజయవంతం అవుతాయి. ఖచ్చితంగా మీరు జీవితంలో సింహరాశి వారు ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తను పాటించవలసి ఉంటుంది. ఈ సమయంలో కొంతమందికి ఆరోగ్యం విషయంలో కొన్ని రకాల సమస్యలు వచ్చినప్పటికీ దానిని వీరు ఎదుర్కొనేటటువంటి సత్తాని కూడా కలిగి ఉంటారు. కానీ కొంచెం ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తను తీసుకోవలసి ఉంటుంది. అలానే సింహరాశి వారు ఎవరి విషయంలోనూ తలదూర్చకండి. అతి మంచితనానికి వెళ్ళి ఎవరైనా సరే మా మధ్యలోకి వచ్చి ఏదైనా సూరిటీ సంతకం పెట్టండి అని కానీ, లేదా మాకు ఇక్కడ డబ్బులు ఇప్పించండి అని కానీ, లేదా ఎవరైనా సరే మిమ్మల్ని మధ్యస్థులుగా ఉంచి డబ్బులు తీసుకోవటం కానీ, లేదా ఆస్తి పేపర్ల పైన సంతకాలు పెట్టే విషయంలో కానీ, లేదా ఎవరైనా వారికి అంటే వారి కుటుంబంలో జరిగేటటువంటి కొన్ని గొడవలకి మధ్యలో మిమ్మల్ని హెల్ప్ చేయమని రా వచ్చి అడగటం కానీ చేయటం వల్ల చేస్తే మీరు పొరపాటున కూడా వారి మధ్యలోకి వెళ్ళి ఇన్వాల్వ్ కావద్దు. అలా అవడం వల్ల మీకు వారు వారు బాగానే ఉంటారు, మధ్యలో వెళ్ళిన మీకు మాత్రం కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తను పాటించాలి. ఎంత తెలివిగా ఆలోచించినప్పటికీ కొన్నిసార్లు గ్రహాల ప్రభావం వల్ల కొన్ని అనుకోకుండా చేయవలసి వస్తుంది. కనుక వాటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహాలు మీకు అనుకూలంగా ఉండాలి అన్న దైవారాధన తప్పనిసరి అవసరం. దైవ అనుగ్రహం ఉంటే గనక మనం ఎప్పుడూ కూడా పొరపాట్లు అనేవి చేయకుండా ఉంటాము. మరి ఆ దైవానుగ్రహాన్ని మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. మీకు ఎవరైతే ఇష్టదైవం ఉన్నారో, మీ మీరు ఏ దైవాన్ని అయితే నమ్ముతారో ఆ దైవారాధన మీకు మేలు చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ సమయంలో చేసే ఏ పని కూడా కోపంతో చేయకూడదు. ఆలోచించి నిర్ణయాలను తీసుకోవాలి. కోపంలో తీసుకునే నిర్ణయాలు అనేవి ఫలితాన్ని ఇవ్వవు. కనుక కోపంలో మీరు ఏ నిర్ణయాలను కూడా తీసుకోవద్దు, పొరపాట్లను చేయవద్దు. ఎప్పుడూ కూడా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలను తీసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి రాత్రి పది తర్వాత ఒక శుభవార్త తెలుస్తుంది. అది ఎలాంటి శుభవార్త అంటే డబ్బు పరంగా. డబ్బు మీకు ఏదైనా వచ్చేది ఉంటే ఖచ్చితంగా ఆ డబ్బు అనేది మీ చేతికి చిక్కుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీకు ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. కొన్ని గ్రహాలు అనేవి మీకు పూర్తి స్థాయిలో మీకు ఖచ్చితంగా అనుకూలంగా ఉన్నాయి. ప్రతికూల శక్తులను తొలగించి అనుకూల శక్తులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. తద్వారా మీరు ఈ సమయంలో చేసే ప్రతి పని మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాకపోతే ఆచితూచి ఆలోచించి నిర్ణయాలను తీసుకోవటం మర్చిపోవద్దు.
ఆలోచన విధి విధానాన్ని చురుగ్గా ఉంచుకోండి. ఆచితూచి నిర్ణయాలను తీసుకోండి. అద్భుతమైన గోచారం నడుస్తుంది. చేసే ప్రతి పనిలో విజయం కూడా ఉంటుంది. కానీ హార్డ్ వర్క్ చేయాలి. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కానీ మీరు పొరపాటున కూడా గొడవలు తగాదాలు పెట్టుకోకూడదు. అది మీకు కొంత సమాజంలో చెడ్డ పేరును తెచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో పనిచేసే దగ్గర పొరపాటున కూడా గొడవలు పెట్టుకోకూడదు. ఓపికతో మీరు ఉండవలసి ఉంటుంది. లేదంటే మీ యొక్క జీవితానికే పెద్ద మార్కుగా మిగిలిపోతుంది. ఎందుకంటే ఉద్యోగం విషయంలో రిమార్కులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కనుక జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. simha రాశి వారికి రాత్రి పది తర్వాత మంచి ఫలితం, అలానే శుభవార్త వింటారు. మంచిగా ప్రశాంతంగా కూడా గడిపే అవకాశం కనిపిస్తుంది. ఇదివరకు ఉండే చిక్కులు కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఆస్తి తగాదాల్లో కూడా మీదే అంటే ఆస్తి తగాదాలు తొలగిపోయి ఆస్తి విషయంలో మీదే పైచేయిగా నిలవ నిలవబోతూ ఉంది. తెలుసుకున్నారు కదా ఈ యొక్క simha రాశి వారికి డిస్ Janavari పదిహేనవ తారీఖు బుధవారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.